ఢిల్లీలో పెట్టిన ప్రెస్ మీట్లో చాలా ఓపెన్గా, చాలా పకడ్బందీగా చెప్పేస్తున్నారు వైఎస్ సునీత. తన తండ్రి యొక్క హత్య జరిగిన తీరు కానీ, అది జరిగిన చుట్టుపక్కలే వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నారని చాలా ఆధారాలు ఉన్నాయని, సిబిఐ దగ్గర కూడా ఈ ఆధారాలు ఉన్నాయని ఆమె చాలా ఓపెన్గా ఈ విషయాన్ని ఫస్ట్ టైం ప్రకటిస్తున్నారు. అట్లాగే ఎప్పుడూ లేనిది ఫస్ట్ టైం ఆమె మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీ గురించి, రానున్న ఎన్నికల్లో ఆ పార్టీకి సంబంధించిన ఓటు గురించి, మర్డరర్లు చేసేటువంటి వ్యక్తులు మిమ్మల్ని పాలించే పరిస్థితి డెమోక్రసీకి, ప్రజాస్వామ్యానికి విరుద్ధం. కాబట్టి మర్డర్లు చేసేటువంటి వ్యక్తుల్ని మీ నాయకులుగా మీరు పెట్టుకోకండి, అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు అంటూ ఫస్ట్ టైం ఆమె ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మొట్టమొదటిసారి చూస్తున్నాను నేను కూడా ఆవిడ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి మాట్లాడడం, జగన్ పార్టీని టార్గెట్ చేసి మాట్లాడడం. దీనికి వైసీపీ వైపు నుంచి ఎటువంటి రియాక్షన్ వస్తుంది, వైసీపీ ఎట్లా స్పందిస్తుంది అనేది మనం చూడాలి. కానీ ఇన్ని సంవత్సరాలలో ఏ రోజు కూడా వైఎస్ సునీత జగన్మోహన్ రెడ్డి పేరు కానీ పార్టీ గురించి కానీ ప్రస్తావించలేదు. మొట్టమొదటిసారి ఆ పార్టీ గురించి చెప్తూ మోసం చేసిన పార్టీ వైసీపీ పార్టీ అంటూ ఆమె ప్రకటించారు. అట్లాగే ఆమె ఏమైనా రాజకీయాల్లోకి రాబోతున్నారా అనే అంశాన్ని ఆమె ఇంకా క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. కానీ తన తండ్రి మర్డర్ జరిగినటువంటి తీరు అత్యంత క్రూరంగా ఆయన మర్డర్ చేయడం, అందులో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉండడాన్ని తాను ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించలేనని, తట్టుకోలేకపోతున్నానని, అసలు న్యాయం అనేది జరగట్లేదని ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు. అది కూడా ఢిల్లీ ప్రెస్ మీట్ పెట్టారు ఆవిడ ఢిల్లీలో ఉండి. సో పులివెందుల్లో ఏమన్నా ఈమె జగన్కి పోటీగా నిలబడబోతున్నారా, ఎమ్మెల్యేగా ఏమన్నా పోటీ చేస్తారా అనే దాని మీద ఇప్పటివరకు క్లారిటీ లేదు. కానీ వైఎస్ సునీత మాత్రం చాలా స్ట్రాంగ్గా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించడానికి సిద్ధపడుతున్నట్టుగా మనకి ఇక్కడ చాలా స్పష్టంగా తెలుస్తుంది. అయితే మీరు చెప్పండి, ఏపీ ప్రజలు ఎవరికి సపోర్ట్ చేయబోతున్నారు ఈ అంశంలో, సునీతకా జగన్కా? మీరు కామెంట్ చేయండి, I support Sunitha లేదా I support Jagan అని. తప్పులేదు, మీరు జగన్కైనా సపోర్ట్ చేయొచ్చు, సునీతకైనా సపోర్ట్ చేయొచ్చు. కానీ ప్రజలు చూస్తున్నారు, ప్రజలు ఎవరి వైపు ఉన్నారు అనేది మిగతా వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. కాబట్టి వీడియో వదిలి వెళ్లే ముందు మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది ఈ అంశంలో అనేది కంపల్సరీ కామెంట్ చేయండి. కుదిరితే రీజన్స్ కూడా ఇవ్వండి. I support Sunitha లేదా I support Jagan అని కంపల్సరీ కామెంట్ చేయండి.